Shivasai real estate Hanamkonda Warangal ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ హౌస్ వడ్డేపల్లి ఫిల్టర్ బెడ్ లొకేషన్లో ఉంటుంది. ఈ హౌస్ వివరాల్లోకి వెళ్లే ముందు మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హౌస్ వివరాల్లోకి వెళ్తే మన హన్మకొండకు ఆనుకొని ఉన్న వడ్డేపల్లి ఫిల్టర్ బెడ్ లొకేషన్లో ఉంటుంది. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. ఈ రెండు వందల ఇరవై గజాలలో నిర్మించబడిన ఈ హౌస్కు తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు. మీకు నచ్చి మాట్లాడుకున్నట్లయితే రేటు కూడా తగ్గుతుంది. ఇది మనకు కాజీపేటకు వెళ్ళు వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ నుండి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ హౌస్ దగ్గర నుంచి ఓఆర్ హైదరాబాద్కు వెళ్ళు O R R one point five kilometre డిస్టెన్స్లో ఉంటుంది. ఇది సిటీకి ఆనుకొని ఉన్న మంచి లొకేషన్లో ఉంటుందండి. ఈ హౌస్ కావాలనుకునేవారు మా యొక్క నంబర్కు ఫోన్ చేయగలరు. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్కు ఉన్నట్టయితే మా యొక్క నంబర్కు ఫోన్ చేసి వివరాలు చెప్పగలరు.